Hi hi friends, hi friends, నేను శ్రీకాంత్ వాలెంటైన్స్ డే గురించి గట్టు ముత్తమ్మ గట్టు రాములతో మాట్లాడుతున్నా. ఏ గట్టు రాములన్న, రేపు వ్యాలంటైన్స్ డే ఉన్నది,
ఆ, ఆ. ఏం
గట్టు ముత్తమ్మకు ఏం గిఫ్ట్ ఇస్తారు?
ఏమి చేయాలిరా చెప్పు, నువ్వే చెప్పు. ఏమి చేయాలి నువ్వే చెప్పు.
అంటే అన్యోన్య దాంపత్య వివాహ జీవితం మూడు పూల కాయలు మంచిగా సాఫీగా సుఖంగా సాగుతుంది అంటే వ్యాలంటైన్స్ డే అంటే ఏంటి గిఫ్ట్ రాములన్న?
నాకు తెలియదు కదా.
తెలియదా?
తెలియదు తెలియదు.
మరి ఎట్లా నాకే చెప్పమంటారా?
ఆ, నువ్వే చెప్పు.
నీకు వచ్చింది కాబట్టి నువ్వు అంటావు, మరి నాకు రాదు కదా.
వాలెంటైన్స్ డే అనాలి. వాలెంటైన్స్ డే మంచిగా అట్లా కాదమ్మా, అట్లా కాదమ్మా.
వాలెంటైన్స్ డే
అనన్న రామన్న వాలెంటైన్స్ డే అను,
ఎలాంటి
వాలెంటైన్స్ డే అనన్న రామన్న.
ఎలాంటి ఎలాంటి ఏంటిరా అది?
వాలెంటైన్స్ డే అంటే నాకు ఎరుకున్నంత మటుకు నువ్వేం గాఢంగా ప్రేమించడం ఇట్లనే అది గాఢంగా ప్రేమించి ప్రేమించి వాలెంటైన్స్ డే నాడు కలుసుకుంటారు ప్రేమికులు.
ఆ, చెప్పు.
ఒక్కొక్క గల తలైమల కలుస్తారు, తలైమల కలుస్తారు, బండ్లలో పోతారు, ఇట్లా బైక్లలో పోతారు, ర్యాలీలు తీస్తారు, ర్యాలీలలో మొత్తం పోతారు లవర్స్ బైక్లలో. వాలెంటైన్స్ డే నాడు మొత్తం ఆగమాగం అయిపోతారు రోడ్డు బంజారాలు జూబ్లీహిల్స్ అంతా నెక్లెస్ సంజయ్ పార్క్ అంతా గేరా అయిపోతాయి. ఇదే వాలెంటైన్స్ డే కదా మీ దగ్గర ఆలోచించుకుని
మంచిగానే ఉంది.
రేపు కదా, రేపు
ఏం కాదు ఇప్పుడు పుచ్చుకోవాలి.
కదా.
చూసిన ఫ్రెండ్స్, గట్టు గట్టు వాలెంటైన్స్ డే చేసుకుంటున్నారు. ఆశీర్వాదం చేసి బ్రెడ్ చేయండి. I love you గట్టు రాములు అన్నా, గట్టు గట్టు మనకు I love you అని చెప్పి
ఆ, ఏ నాకు రాదురా.
ఏం కాదు I love you అని.
ఏమి ఇస్తారమ్మా నాకు? ఏమి ఇస్తారమ్మా నాకు?
నీకు వచ్చే సంవత్సరం నేను ఎమ్మెల్యే అయి ఒక రెండు ఇరవై ఎకరాల పొలం రాసిస్తాను.
నువ్వు కొడుకురా.
అట్లా పెద్ద కట్టు మీద ఉన్నావుగా,
అంత లేదు రామ్నా అనిపించవా
కనబడరా, కనబడు.
తప్పు అది అట్లా అనొద్దు. మేము అనొద్దు.
అలా ఏమో
నా ప్రాణం పోయినా
అదే ఇది ఎక్కడికి పోయి ఇంకోటి చెప్తారు.
అనొద్దు. మేము ముసలోళ్ళం రా.
అంత దేశమంతా పోతుంది.
ముసలే అందరికి ఆదర్శంగా ఉండాలి.
అందరూ అదే
మీ తప్ప మాకు ఎవరున్నారు పెద్ద దుక్కు లెక్క చెప్పేది మీరే కదా, మంచి అయినా చెడైనా.
చూసుకో.
నువ్వు రాసే పొలం ఏడుందిరా నువ్వు రాసిచ్చేది?
పొలం ఎక్కడ వాడే నాకు
మనం ఇప్పుడు అద్దెగారు ఇరవై ఎకరాలు రాసి
మరి ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు.
ఏ అట్లా రాలే, ఏ అట్లా రాలే.
అంతేనా? అంతేనా?